Nellore rural నియోజకవర్గంలోని పద్దెనిమిదవ డివిజన్ నుంచి నలభై ఒకటవ డివిజన్ వరకు వివిధ స్థాయిల్లో పదవులు పొందిన నాయకుల ప్రమాణ స్వీకార కార్యక్రమం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉందామని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం సోమవారం నుండి ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు గంటపాటు సమయం కేటాయిస్తానన్నారు. కార్యకర్త నుండి ఎమ్మెల్యే దాకా ఒకే విధంగా గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వందకి వంద శాతం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతుందని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో పాటుపడుతూ, నిస్వార్థంగా, అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టనప్పుడు కృషి చేస్తూ వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా.
పదవులు వచ్చిన వారందరూ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఒక మంచి ఆలోచన, కార్యకర్త నుంచి ఎమ్మెల్యే దాకా గౌరవం ఒకే విధంగా ఉండాలా అని ఒక మంచి ఆలోచన చేసిన యువనేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు నుంచి పుట్టిన ఆలోచనే ఈరోజు మనందరం కూడా ఇక్కడ ప్రమాణ స్వీకారోత్సవాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక పండగ వాతావరణంలో మీ అందరి సమక్షంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరి సహాయ సహకారాలతో అటు అధికారులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల సహాయ సహకారాలతో ఎన్ని అభివృద్ధి పనులు చేసామో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, మీ అందరికి కూడా తెలుసు. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా నిరంతరం కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో అది ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా, సర్పంచ్ అయినా, కార్పొరేటర్ అయినా వందకు వంద శాతం ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలి, గెలుస్తుంది. దానికి మీ అందరూ ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా మీరందరూ కూడా సహకరించి తెలుగుదేశం పార్టీ జెండాని ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మనందరం కూడా బాధ్యతగా తీసుకుని ఎగరవేయాలని కూడా మీ అందరికి కూడా మీ అందరికి కూడా విన్నవిస్తున్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పట్ల, నెల్లూరు రూరల్ నియోజకవర్గం క్షేమం సంక్షేమం పట్ల ఎలా బాధ్యతగా ఉంటుందో దానికన్నా ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి పట్ల ఎప్పుడు వెనక్కి రా, రాజీ పడబో, రాజీ పడవని కూడా మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. ఏదన్నా మీకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చిన్న చిన్న పొరపాట్లు, ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థలో, ఇంత పెద్ద నియోజకవర్గంలో రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఉన్న నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఏదో చిన్న చిన్న పొరపాట్లుంటే నేరుగా ఎవరైనా సరే స్థానిక నాయకత్వం కానీ, ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ నేరుగా ఎమ్మెల్యే గారు, ఎందుకంటే మీకు అందరూ కూడా తెలుసు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈ మధ్య వన్ టు వన్ కార్యక్రమం పెట్టి కూడా చాలా డివిజన్లు కూడా మాట్లాడారు. మీకు ఆ స్వేచ్ఛ ఉంది. మీరు ఎప్పుడైనా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని మీ ఇంటితో సమానంగా, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు ఉన్నట్టే మీరు భావించాలి. ఎప్పుడు కూడా చిన్న చిన్న అంటే మనసులో పెట్టుకోకుండా మనందరం కలిసి ఐకమత్యంగా కుటుంబంగా కలిసి అంతిమంగా తెలుగుదేశం పార్టీ అనేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఒక తిరుగులేని శక్తిగా ఉంది. మరొక్కసారి రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో మనందరం కూడా దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ వివిధ పదవుల్లో పొందిన వారందరూ కూడా శుభాకాంక్షలు. ఎక్కడన్నా ఒకటి అరా పార్టీ పదవులు కానీ స్టేట్ గవర్నమెంట్లో పదవులు కానీ రాకుంటే తప్పకుండా రాబో రెండు సంవత్సరాల్లో వారిని కూడా గుర్తించి ఈ నెల్లూరు రూరల్లో ఎమ్మెల్యే గారి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని చేస్తూ తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వివిధ స్థాయిల్లో పదవులు పొందిన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం. సాధారణంగా రాజకీయ పార్టీల్లో పదవులు ఇస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలీదు. ఒకే పోస్టుకి పది మంది పేర్లు కూడా ఇస్తూ ఉంటారు. గతంలో నేను చాలా చూసి ఉన్నా. కానీ తెలుగుదేశం పార్టీ విధానం అది కాదు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచన విధానం అది కాదు. నిర్ణీత సమయానికి ఆ రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఆ యొక్క పదవుల పంపిణీ, వారి డేటా అంతా కూడా స్థానిక రూరల్ స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నుంచి, జిల్లా కార్యాలయం వద్ద నుంచి రాష్ట్ర కార్యాలయం దాకా వారి డేటా అంతా కూడా అందుబాటులో ఉంటుంది. అప్పుడప్పుడు నేరుగా అక్కడి నుంచే పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇస్తూ ఉంటారు. మీ అందరితో మాట్లాడి అనేక మందిని వివిధ కమిటీల్లో నియమించి పంపినా అక్కడి నుంచి కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా అందరికీ ఫోన్లు చేసుకుని మెజారిటీ ఉంటేనే ఆ పదవులకి ఆమోదం ఇచ్చారు. అంటే కార్యకర్తలే అధినేతలు, కార్యకర్తలే నాయకులు. ఎమ్మెల్యేలో, ఎంపీలో, మంత్రులో వీళ్ళే సుప్రీం కాదు. కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలే నాయకులే పార్టీ అధినేతలని కార్యకర్తల్ని నెత్తిన పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అని చెప్పని మనవి చేస్తున్నాను. అయితే మీకు అందరికీ నేను మనవి చేసేది ఒకటే, బూత్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుడి వద్ద నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాకా, అనుబంధ సంఘాల అధ్యక్షుల దాకా నియమించుకున్నాం. ఇంకా జిల్లా కమిటీలో, నగర కమిటీలో, అనుబంధ సంఘాల జిల్లా కమిటీలో, అనుబంధ సంఘాల నగర కమిటీలో అనేక మందిని నియమించుకోబోతున్నాం. రాష్ట్ర కమిటీలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ వచ్చే ఆ యొక్క అవకాశాలను కూడా పనిచేసిన వాళ్ళకి ఇవ్వబోతున్నాం. అయితే పదవులు తీసుకున్నామా, ఇంట్లో ఉన్నామా, కార్డు పెట్టుకున్నామా అంటే కుదరదు. అది ఎక్కడైనా కుదరద్దేమో కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మాత్రం అది ఖచ్చితంగా కుదరదు. దాంట్లో అనుమాన పడాల్సిన అవసరం లేదు. ఇది ఒక పరుగు పందెం. నేను మిమ్మల్ని కోరేది, నాకు మీరు శాలువాలు కప్పడలే, ఫ్లెక్స్లు ఇవ్వబడలే, కేక్ కటింగ్లు చేయబడలే, మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు డప్పులు కొట్టబడలే, నా కోసం మీరు రూపాయి ఖర్చు పెట్టబడలే. మిమ్మల్ని నేను కోరుకునేది కష్టం చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. మేము అధికార పార్టీ నాయకులమే ఇష్టారాజ్యంగా చలాయిస్తామంటే అది ఇంకెక్కడైనా సాధ్యం అవుతుంది కానీ తెలుగుదేశం పార్టీలో సాధ్యం కాదు. ఎక్కడైనా స్థానిక ఎమ్మెల్యేగా నేను సైతం ఆ యొక్క ప్రజల ఒత్తిడితో, నాయకుల కార్యకర్తల ఒత్తిడితో అక్కడక్కడ కాస్త తొందరపాటుకు గురైతే వెంటనే రాష్ట్ర స్థాయి నుంచి మాకు కూడా ఫోన్లు వస్తాయి, గట్టిగా మాట్లాడతారు. అంతేకాదు, రూరల్ నియోజకవర్గంలో నేను పొరపాటు చేయకున్నా, పార్టీ నాయకులు కార్యకర్తలు పొరపాటు చేసినా రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు ఫోన్లు వస్తాయి, అక్షంతలు వేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. మేము కాస్త నాయకులతో కార్యకర్తలతో ఏదైనా విషయాల్లో కటువుగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఈ పార్టీ విధానం, ఈ పార్టీ పద్ధతి. చిన్న పొరపాటు జరిగినా అంగీకరించే పరిస్థితి ఉండదు. మంచి పని చేస్తే ప్రోత్సహిస్తారు. ఎందుకని చెప్తున్నానంటే రికార్డు స్థాయిలో ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులకి మనం శంకుస్థాపన చేసుకుని రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందించే పరిస్థితి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, నారా లోకేష్ గారి దగ్గర నుంచి ప్రత్యేకంగా ట్వీట్లు చేసి మనల్ని అభినందించారంటే అది ఈ పార్టీ పద్ధతి అని చెప్పని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా కష్టం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. నా కోసం కష్టం చేసే బృందం కావాలా? కష్టం నా ఒక్కడిదైతే అది సరిపోదు, అందరూ కష్టపడితేనే సాధ్యం అవుతుంది. ఒకటే లక్ష్యం, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మార్చిలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మార్చి, ఏప్రిల్, మేలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో సర్పంచ్లైనా, ఎంపీటీసీలైనా, కార్పొరేటర్లైనా, జడ్పీటీసీ అయినా పార్టీకి కష్టకాలంలో కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలకి అవకాశాలు దక్కుతాయి. దాంట్లో ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఏదైతే మనం ఇటీవల కాలంలో దేవస్థానం కమిటీలు వేసుకున్నాం, మార్కెట్ కమిటీ వేసుకున్నాం, రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లు వచ్చాయి, అవన్నీ కూడా పార్టీ కోసం కష్టం చేసిన వాళ్ళకే వచ్చాయి. రేపటి రోజు కూడా కష్టం చేసిన వాళ్ళకే వస్తాయి. అయితే ఎన్నికల రాజకీయాలంటే కష్టంతో పాటు మరో అంశం కూడా ముఖ్యం. అది ప్రత్యేకంగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, దానికి కూడా సిద్ధంగా ఉండండి. నేను కష్టం చేసే మీతో పాటు నాకు కూడా మొన్న ఎన్నికల్లో ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండిందో మీకు తెలుసు. ఇతరత్ర అనేక కష్టాలు కూడా ఉంటాయి, దానికి కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా కష్టం చేసినటువంటి నాయకులు, కార్యకర్తలకే ఉంటూ అంతేగా ఈ పా యొక్క నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో గౌరవం ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది. కానీ ఎన్నికల వేళ డబ్బు సంచులు తీసుకొని వస్తూ ఉంటేనో, పారాచూట్ లాగా ఆ నుంచి దిగుతూ ఉంటేనో, ఎవరి సిఫారసుల మేరకి మేము వస్తూ ఉంటేనో, నాకు అల్లాయన తెలుసు, ఇల్లాయన తెలుసు, ఇంకొక ఆయన తెలుసు, ఆయన మా బంధువు, ఆయన బా బామరిది అంటే ఎన్ని జీవితంలో నేను చాలా చూసుండా. అవి ఏమి చెల్లో చెల్లే పరిస్థితే లేదు. కష్టం చేసే నాయకులు, కార్యకర్తలే కారణం. ఎందుకని చెప్తున్నానంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఉన్నప్పుడు కార్పొరేట్ టికెట్ల విషయంలో నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం ఫోన్ చేసినా కూడా నేను ఒప్పించి మెప్పించా. ఇది పరిస్థితి, ఫలానా వ్యక్తి కష్టం చేశాడు, కష్టం చేసిన కార్యకర్తం కాదని ఎన్నికల సమయంలో వచ్చే వాళ్ళకి టికెట్లు ఏ విధంగా ఇస్తామంటే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యారు. కాబట్టి పనిచేసే నాయకుడు, కార్యకర్త కోసం నా పోరాటం ఆ విధంగా ఉంటుంది. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఇంత కష్టం చేయాల్సిన అవసరం లేదు. ఎన్నికలు ఇరవై తొమ్మిది సంవత్సరం ముందు స్టార్ట్ చేస్తే చాలు. కానీ నా పద్ధతి అది కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా, నిరంతరం ప్రజల కోసం పనిచేయాలా. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా. ఎందుకని చెప్తున్నానంటే చాలామంది పాపం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల ముందు చాలా చాలా మాటలు చెప్పారు. అందుబాటులో ఉంటా ఉన్నారు, పిలిస్తే పలకతా ఉన్నారు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటా ఉన్నారు. ఎట్లా పోయారు వాళ్ళందరూ? ఇప్పుడు ఫోన్ చేసి చూడండి కావాలంటే ఇక్కడి నుంచే మీరు ఒకరైనా కనపడుతున్నారా? కనపడరు. మళ్ళీ లాస్ట్లో వస్తారు, ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు. నా పద్ధతి అది కాదు, మన పద్ధతి అది కాదు. మనం ప్రజల్లో ఉన్నాం, ప్రజల్ని నమ్ముకున్నాం. ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరో కూడా నష్టపోయినటువంటి చరిత్ర భారతదేశ రాజకీయాల్లో లేదు. అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ప్రజలతో ముందు చిరునవ్వుతో ప్రజలతో ముందు చిరునవ్వుతో గౌరవంగా మాట్లాడండి. నేను గిరికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, కో క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ అధ్యక్షుడు ప్రత్యేకంగా చెప్తూ ఉంటా, ఫస్ట్ కావాల్సింది చిరునవ్వుతో మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి. చిరునవ్వు నవ్వితే, మంచిగా మాట్లాడితే, గౌరవిస్తే, ప్రేమిస్తే పోయేదేం లేదు, తిరిగి కూడా ప్రేమిస్తారంతే, అంతకు మించి ఇంకేం లేదు. అలా కాదు నా ఇష్టారాజ్యంగా నేను ఉంటానని చెప్పని మొహం చిటపట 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 అంట కసురుకుంటా ఉంటే అది సాధ్యం కాదు. ఎంత స్ట్రెస్ ఉన్నా నాయకత్వ స్థానంలో మీరున్నారు. మీ ప్రాంతంలో ప్రజలు అనేక సమస్యల కోసం మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. కొన్ని కానీ ఉంటాయి. ఒకసారి చెప్తే అర్థం కాదు, రెండుసార్లు చెప్తే అర్థం కాదు, అయినా భరించాల్సిందే, ఖచ్చితంగా భరించాల్సిందే, ఒప్పించాల్సిందే, మెప్పించాల్సిందే. అలా అయితేనే మంచి నాయకులుగా తయారవుతారు. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందలాది మంది నాయకులు, కార్యకర్తలతో ఏకాంతంగా మాట్లాడటం జరిగింది. క్షేత్రస్థాయిలో అభివృద్ధి పనులు లేదా వాళ్ళ యొక్క ఆలోచనలు, ఆకాంక్షలు అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇంకా కూడా మాట్లాడాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందుకే మధ్య మధ్యలో అంతరాయం వస్తుంది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నాం. రేపు ఈరోజు వచ్చే ఈ ఈ వారం కాకుండా వచ్చే సోమవారం నుంచి వచ్చే సోమవారం నుంచి ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా ఉదయం తొమ్మిది నుంచి పది గంటల దాకా గంట పాటు, రోజు గంట పాటు కేవలం పార్టీ నాయకులే కార్యకర్తలతో ఏకాంతంగా సమయం కేటాయిస్తాం. కాబట్టి సోమవారం నుంచి ఎవరైనా కలవాలనుకుంటే నేరుగా రావచ్చు. తొమ్మిది నుంచి పది దాకా ఒక గంట పాటు మీతో మాట్లాడేటప్పుడు మూడో మనిషి ఎవరు ఉండరు. మనం మనం చర్చించుకుని దాంట్లో ఖచ్చితంగా మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఏకాంతంగా మాట్లాడినప్పుడు కొంతమంది నా లోపాలు కూడా చెప్పారు. నిజ నిజాయితీగా చెప్తున్నా, నేను సరి చేసుకుంటా. గిరి లోపాలు చెప్పారు, ఆఫీస్ లోపాలు చెప్పారు, సరి చేసుకోవాల్సిందే. రాజకీయాల్లో మనం నిరంతర విద్యార్థులమే, ఎవరు ప్రొఫెసర్లు కాదు, ఎవరు పిహెచ్డీ కాదు. నేనైతే నిరంతర విద్యార్థిగానే భావిస్తా. వచ్చే సోమవారం నుంచి ప్రతిరోజు తొమ్మిది నుంచి పది గంటల దాకా రోజు గంట పాటు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి సమయం కేటాయిస్తా, ఏకాంతంగా మాట్లాడొచ్చు. ఇంకా ఏదైనా మీకు ఏదైనా ఆలోచనలు, ఆకాంక్షలు ఉంటే ఏదైనా ఉంటే చెప్పండి. ఖచ్చితంగా నా పరిధిలో ఉంటే మేము చేస్తాం, పరిధిలో లేకుంటే చేయలేమని చెప్తాం. అంతిమంగా గుర్తుపెట్టుకోండి, మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే చంద్రబాబు గారు బాగుంటారు, చంద్రబాబు గారు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే మీరు బాగుంటారు. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. అలా కాకుండా ఎవరికి వాళ్ళు, ఎందుకంటే రూరల్ రూరల్లో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎక్కువ, నాయకులు కార్యకర్తలు ఎక్కువ. మనలో మనకి సమన్వయం లేకుంటే అది సరైనటువంటి మంచి పనులకి అవకాశం కల్పించదు, లాభం చేయదు. సమన్వయం చేసుకోండి. నేను మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా వచ్చినప్పుడు నేను ఎక్కడి నుంచైనా పలా నాయకుడిని తీసుకురండి అని నేను చెప్పానా? ఎవరైనా ఫోన్ చేస్తే పలా నాయకుడిని ఫోన్ చేసి నేను చెప్పానా? ఆ చెప్పే అలవాటు నాకు లేదు. నేను డివిజన్ అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, కో క్లస్టర్ ఇన్ఛార్జీ మనవి చేస్తే ఏమిటంటే, మీ కార్పొరేటర్లకి మీరు చురుగ్గా ఉంటే నా కాడికి ఎవరు రారు.
నాకు ఆ డివిజన్ ఫోన్లు కూడా రావు. నాకు అర్థమవుతూ ఉంటుంది, ఒక డివిజన్ నుంచి ఎక్కువ ఫోన్లు నాకు వచ్చాయంటే దాని అర్థం ఆ డివిజన్లో ఆ కార్పొరేటరో, డివిజన్ అధ్యక్షుడో, క్లస్టర్ ఇన్ఛార్జో, కో క్లస్టర్ ఇన్ఛార్జో ఉత్సాహంగా లేకుంటే ప్రజలకు అందుబాటులో లేకుండా వస్తాయి. కాబట్టి నాకు ఏ డివిజన్ నుంచి అయితే అధికంగా ఫోన్లు వస్తాయో ఆ డివిజన్లో పార్టీ నాయకులు ఎవరో పనిచేయటం లేదు అని నేను బలంగా నమ్ముతా. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. కాబట్టి అందుబాటులో ఉండండి, ప్రజలతో గౌరవంగా ఉండండి. అధికారం ఏదైతే ఆ దర్పం చూపించవద్దు. వాడు గుర్తుపెట్టుకోండి, ప్రజలకి ఎమ్మెల్యేలతో, కార్పొరేటర్లతో, మంత్రులతో ఏం అవసరం లేదు, ఎలాంటి అవసరం లేదు. నిద్రలేస్తే ప్రజలతో, పార్టీ నాయకులకైనా, ఎమ్మెల్యేలకైనా, మంత్రులకైనా ప్రజలతో అవసరం కానీ మనతో వాళ్ళకి ఏం అవసరం లేదు. దాన్ని దయచేసి దృష్టిలో ఉంచుకోండి. ఎంతోమంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు లక్షల మంది దాకా ఉన్నారు. దాదాపుగా మూడు లక్షల మందిలో మీరు నాయకత్వ స్థానాల్లో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అన్నిటికీ మించి ఆ భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశంగా, మనకిచ్చిన అవకాశంగా భావిద్దాం. ఆ దిశగా ముందుకు సాగుదామని చెప్పని ప్రతి నాయకుడు కార్యకర్తకి పదే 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 చెప్తున్నా, మీరు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి, మాట్లాడండి, వాళ్ళ సమస్యలు గుర్తించండి. కొన్ని అయ్యాయి ఉంటాయి, కొన్ని కానీ ఉంటాయి. కానీ వాటిని కాదని చెప్పటం, అయిన వాటిని చేయటం లేదు. ఏ సమయంలో సరే మీరు మీ పనులు మానేసుకొని ఇక్కడ దాకా మీరు రావ రావాల్సిన అవసరం కూడా లేదు. ఖాళీగా ఉంటే రండి, నేరుగా ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి, లేదా గిరికి ఫోన్ చేయండి, సుబ్బన్న ఫోన్ చేయండి. మేము అందరూ ఎప్పుడు కూడా ఫోన్లు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి, మీ అందరికి కూడా ఫోన్లు ఉంటాయి. ఇప్పుడు ఫోన్ లేని వాళ్ళు ఎవరూ లేరు. అదేవిధంగా అన్నిటికీ మించి సోషల్ మీడియా, ఇది సమాజంలో ఒక భాగం అయిపోయింది. సోషల్ మీడియాని మనం సమర్థవంతంగా వాడలేకపోతే మనకు నష్టం చేస్తాం. కాబట్టి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి మీకు ఏదైనా గ్రూపుల్లో సోషల్ మీడియా వీడియో వచ్చినా, సోషల్ మీడియా పోస్టింగ్ వచ్చినా దయచేసి విపరీతంగా దాన్ని షేర్ చేయండి. షేర్ అంటే గ్రూపుల్లో వచ్చిన దాన్ని గ్రూపుల్లో పెడతానంటే ఉపయోగం లేదు. గ్రూపుల్లో కాదు ఇంపార్టెంట్, పెట్టని గ్రూపుల్లోనే కాదంటున్నా. మీ దగ్గర ఎన్ని నెంబర్లు ఉంటాయో అన్ని నెంబర్లు పంపించండి. ఒక పదిహేను నిమిషాలు టైం కేటాయిస్తే సరిపోద్ది. ఒక వీడియో వచ్చింది, ఒక ఫోటో వచ్చింది, గ్రూపుల్లో వచ్చింది, అంటే మీ పర్సనల్గా వచ్చింది, మీరు దాని గ్రూపుల్లో పెట్టేస్తే ఉపయోగం ఏముంటుంది? అన్ని గ్రూపుల్లో వచ్చి ఉంది కాబట్టి పర్సనల్గా మీ దగ్గర ఉన్న నెంబర్లకి అన్నిటికి కూడా దాన్ని షేర్ చేయండి. దీన్ని ఒక అలవాటుగా చేసుకోండి. సోషల్ మీడియా రోజుకు వస్తే ఒక పోస్టింగ్ వస్తుంది మీ కాడికి. ఆ పోస్టింగ్ని పదిహేను నిమిషాలు టైం కేటాయిస్తే షేర్ చేయొచ్చు. అదేవిధంగా స్టేట్ ఆఫీస్ నుంచి కూడా కొన్ని పోస్టింగ్లు వస్తూ ఉంటాయి. వాటిల్లో కొన్ని ప్రజల్ని ఆకట్టుకునేటట్టు ఉంటాయి. వాటిని విపరీతంగా షేర్ చేయాలని చెప్పని, ఇది చాలా ముఖ్యమని సోషల్ మీడియాలో మనం ఉత్సాహంగా ఉండాలంటే, పూర్తి స్థాయిలో ఉండాలంటే అది ఖచ్చితంగా చాలా అవసరం. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చిట్ట చివరిగా ప్రజలకు అందుబాటులో ఉండండి. సమర్థులైనటువంటి నాయకుల్ని, సమర్థులైన కార్యకర్తల్ని, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుల్ని ప్రోత్సహించే బాధ్యత నాది. నేను ఎప్పుడు కూడా ఎమ్మెల్యేని అన్న భావం నాకు ఉండదు. మీ ఎన్నో మీ తమ్ముడిగా ఉంటా, మీరు కూడా నా పట్ల అదే విధంగా ఉండాలని కోరుకుంటా. అన్నిటికీ మించి అన్నిటికీ మించి పార్టీలో అతి కీలకమైన పదవి బూత్ ఇన్ఛార్జ్. పార్టీలో అతి కీలకమైన పదవి బూత్ ఇన్ఛార్జ్. బూత్ ఇన్ఛార్జీల్ని క్షేత్రస్థాయిలో విషయాలు తెలుసుకునేదానికి పూర్తి స్థాయిలో ప్రోత్సహించాలని క్లస్టర్ ఇన్ఛార్జీలకి, కో క్లస్టర్ ఇన్ఛార్జీలకి, డివిజన్ అధ్యక్షులకి చెప్తూ, అంతిమంగా మన కమిటీలు ఎంత ముఖ్యమో, అన్ని కమిటీలు ఎంత ముఖ్యమో బూత్ ఇన్ఛార్జీలు అంత ముఖ్యం. ప్రతి బూత్ ఇన్ఛార్జీ చెప్తున్నా, నేరుగా నాకు ఫోన్ చేయండి. ఏ మీకు ఎలాంటి సంకోచం పెట్టుకోవద్దు. క్షేత్రస్థాయిలో ఉండే విషయాలు చెప్పండి, పొరపాట్లు చెప్పండి. ఏదైనా పొగడ్తలు ఉంటే చెప్పాల్సిన అవసరం లేదు, వాటి గురించి చర్చ అనవసరం. పొరపాటు ఏదైనా ఉంటే, చెడ్డ జరుగుతుంటే వెంటనే చెప్పండి, సరి చేసుకుంటానని చెప్పని మాట ఇస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇక్కడ ఎవరైతే కూర్చుని ఉన్నారో వాళ్ళలో నుంచే ఎంపీటీసీలు కావాలా, జడ్పీటీసీలు కావాలా, కార్పొరేటర్లు కావాలా, మేయర్లు కావాలా, డిప్యూటీ మేయర్లు కావాలా అని మనసా వాచా కోరుకుంటూ, అదేవిధంగా మనల్ని నమ్మి పార్టీలో చాలామంది వచ్చి చేరుతూ ఉన్నారు. మనల్ని నమ్మి పార్టీలో చేరినప్పుడు వాళ్ళని కూడా గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇదే వాసి తగాదాలు కాదు, గట్ల తగాదాలు కాదు. కాబట్టి మనల్ని నమ్మి ఎవరైతే పార్టీలోకి వచ్చారో వాళ్ళని కూడా గౌరవంగా చూసుకోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.